Welcome to D six T V. Vikarabad జిల్లా పరిగి నియోజకవర్గం పోడూరు మండలంలోని చంగముల్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయుడు హనుమంత్ రెడ్డి పిల్లలకు పాఠ్యపుస్తకాలు మరియు దుస్తులు పంపిణీ చేశారు. బడిబాట కార్యక్రమం నుండి పాఠశాలలో పునఃప్రారంభం కావడంతో విద్యార్థులకు మెరుగైన విద్య కోసం ఈ సంవత్సరం పాఠ్యపుస్తకాలు ముందుగానే రావటం, దానితో పాటు మెరుగైన విద్య అందించాలని ప్రభుత్వ ఉద్దేశం ఉండటం వలన విద్యార్థులకు దుస్తులు మరియు పాఠ్యపుస్తకాలు పంపిణీ చేసి మెరుగైన విద్య అందించడమే మా యొక్క బాధ్యత అని ప్రధానోపాధ్యాయుడు చనుగోముల్ హనుమంత్ రెడ్డి పేర్కొన్నారు. డి సిక్స్ టీవీ వికారాబాద్ జిల్లా స్టాఫ్ రిపోర్టర్ శ్రీనివాస్.
యందు గత వారం రోజుల నుంచి ప్రభుత్వం నిర్వహిస్తున్న బడిబాట కార్యక్రమంలో భాగంగా ప్రతి విద్యార్థిని ఎన్రోల్మెంట్లో ప్రతి ఉపాధ్యాయుడు పాల్గొనే విధంగా షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ మరియు పాఠశాలకు వచ్చినటువంటి విద్యార్థులకు నోట్ పుస్తకములు, పాఠ్య పుస్తకములు మరియు ఉచిత యూనిఫామ్స్ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు పాఠశాలకు వచ్చినటువంటి విద్యార్థులందరికీ కూడా నోట్ పుస్తకములు మరియు పాఠ్య పుస్తకాలు, ఉచిత యూనిఫామ్లు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు మరియు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. మరియు పాఠశాలలో ఈసారి పదవ తరగతి ఉత్తీర్ణతలో భాగంగా ఐదు వందల అరవై రెండు మార్కులతో అక్షర జిల్లా స్థాయిలో ప్రథమ స్థానం సాధించడం జరిగింది. మరి అదేవిధంగా సారా బేగం మండలంలో టాపర్గా నిలవడం జరిగింది. మరి అదేవిధంగా వచ్చే సంవత్సరం కూడా పాఠశాలకు మంచి ఫలితాలు సాధించి గ్రామాన్ని మరి పాఠశాలను ఉన్నత శిఖరాలకు అధిరోహించే విధంగా ప్రతి ఉపాధ్యాయుడు కృషి చేస్తారని విధంగా మీకు హామీ ఇవ్వడం జరుగుతుంది.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.